హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి sarvapindi. సర్వపిండిలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, బట్ ఇది మా అమ్మ చేతి స్టైల్ అనమాట. తను బేసిక్గా ఇలాగే చేస్తుంది ఎప్పుడు. ఇంకో ఇంకొక ఇంగ్రీడియంట్ ఎక్కువ వేస్తుంది, బట్ అదేంటో కూడా నేను మధ్యలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల వరకు పిండి తీసుకున్నాను. బియ్యం పిండే తీసుకోవాలి. మీకు సర్వపిండి కొంచెం క్రంచీగా కావాలి అనుకుంటే బియ్యం పిండి పట్టించుకునే ముందే అందులో పావు కప్పంత మినప్పప్పు పోసి పట్టించుకున్నాము అంటే మనకి మంచిగా వస్తుంది సర్వపిండి. ఇంకా ఇందులోనే ఉప్పు, పసుపు, కారము, జీలకర్ర, నువ్వులు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నానబెట్టుకున్న పెసరపప్పు. నేను ఇక్కడ శనగపప్పు, పల్లీలు అలాంటివి ఏమి వేయట్లేదు. అండ్ ఇందులోనే ఉల్లిపాయలు ఇంకా అన్నీ వేసి ఒక్కసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి, ఉప్పు కారము ఇలా పొడిపిండిలోనే. అండ్ ఇలా అంతా సెట్ అయిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. పిండి ముద్దలా, చపాతీ పిండి ముద్దలా కలుపుకొని ఇలా మరీ అంత గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా ఉన్నా పర్లేదు. కాకపోతే సాఫ్ట్గా ఉంటే కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇలా నేను ముందుగానే ఇలా రౌండ్స్ చేసి ఇలా పెట్టి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి. అండ్ ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, ఇవి కంప్లీట్గా సర్వపిండి గిన్నెలనే అంటాం మేము, ఇవైతే బాగా వస్తాయి. అండ్ ఇందులోనే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని ఇలా పిండినంతా ఇలా గిన్నెకి ఒత్తేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో ఇలా రంధ్రాలు పెడితే ఏంటంటే అందులో ఆయిల్ అనేది వచ్చేసి మంచిగా కాలుతుంది అక్కడ, అండ్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేడి చేసి ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాలు మనం మగ్గనిస్తే మనకి సర్వపిండి అనేది రెడీ అయిపోయినట్టే. అండ్ సర్వ్ చేసేసుకుంటే అంతే, సూపర్గా టేస్టీగా డెలీషియస్గా ఉండే సర్వపిండి రెడీ. మీకు నచ్చి